ఒక పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీకి సంబంధించిన అనుయాయులు లేదా గ్రౌండ్ లెవెల్ స్థాయి వరకు ఉన్నటువంటి లీడర్స్ అందరూ కూడా వారి వారి బలానికి తగ్గట్లుగా కొన్ని కొన్ని అక్రమాలకు పాల్పడుతూ ఉంటారు. ఈ పార్టీ ఆ పార్టీ అని తేడా ఉండదు. వారుకున్న పలుకుబడి బలం బేస్ చేసుకొని పింఛన్లు ఇప్పించడంలో కావచ్చు, లేదా ఇంకేదైనా ప్రభుత్వ సంక్షేమ పథకాలు కల్పించడంలో కావచ్చు. జనరల్గా ఇవన్నీ కూడా పారదర్శకంగా ఉండాలా, అర్హులు అనర్హులు అనే ఒక విభజన రేఖ మధ్య దీని బట్వాడా జరగాల. కానీ అలా కాకుండా మనకు తెలిసిన వాళ్ళే, మనోళ్ళే, మన బాపతే ఇలాంటి విషయాల్ని పరిగణలోకి తీసుకొని ఆయా సంక్షేమ పథకాలు లేకపోతే సౌకర్యాల్ని అర్ధరహితం చేస్తారు. తాజాగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. ఏంటి అంటే, ఏపీలో ఇప్పటి వరకు 2.5 లక్షల బోగస్ పింఛన్లు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది అని. ఈ పింఛన్లలో అక్రమాలపై విచారణకు చంద్రబాబు ఆదేశించారు. ఏం చేశారంటే, ఆధార్లో వయస్సు మార్చుకొని వృద్ధాప్య పెన్షన్లు తీసుకుంటున్నారంట. దివ్యాంగులు కాకపోయినా ఆ ఫేక్ సర్టిఫికెట్లు చూపించి పింఛన్లు అందుకుంటున్నారంట. ఒంటరి మహిళ కాకపోయినా వితంతు పెన్షన్లు తీసుకుంటున్నారంట. ఇది సరైన పద్ధతి కాదంటూ సీఎం ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇలా అన్ని రకాల అక్రమాలు జరిగినట్లుగా కూటమి ప్రభుత్వం గుర్తించింది. కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు సైతం సామాజిక పింఛన్లు తీసుకుంటున్నారట. ఈ ఫిర్యాదులను రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిన వెంటనే విచారించాల్సిందిగా, అర్హులైన వారికి మాత్రమే పింఛన్లు ఇవ్వాల్సిందిగా, అనర్హులను గుర్తించి వారికి పింఛన్లు ఆపివేయాల్సిందిగా చెప్తూ ఉన్నారు. ఇక బాధ్యులైన అధికారులను కూటమి సర్కారు గుర్తిస్తుంది. ఈ పింఛన్లలో అవకతవకలపై సీఎం చంద్రబాబు సీరియస్ అయ్యారు. మండల స్థాయి అధికారులు కూడా సస్పెండ్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. నేను స్టార్టింగ్లో చెప్పా కదా, పార్టీ ఏదైనా కూడా ఇలాంటి విషయాల్లో మార్పు ఉండదు అని. అధికారులనే కాదు, లోకల్ స్థాయి లీడర్లు కూడా ప్రభావితం చేస్తారు. కాబట్టి టీడీపీ హయాంలో కూడా ఇటువంటివి జరిగే అవకాశాలు లేకపోలేదు. అలా జరగకుండా ఉండేలాగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. అర్హులకే పథకాలు కానీ లేకపోతే ఇతరత్ర సౌకర్యాలు కానీ లభించేలాగా వ్యవహరించాలి.